అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. పాడేరు అసెంబ్లీ టికెట్ తెలుగుదేశం పార్టీ గిడ్డి ఈశ్వరికే కేటాయించాలని పాడేరు నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు పాడేరు పట్టణంలో శనివారం భారీ ర్యాలీ నిర్వహించారు. బలమైన తెలుగుదేశం పార్టీకే టికెట్ కేటాయించాలని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. పాడేరు నియోజకవర్గంలో బలమైన తెలుగుదేశం పార్టీకి కేటాయించకుండా బీజేపీకి కేటాయించడం జరిగిందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి పాడేరు కుమ్మరిపుట్టి నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు cinema hall centre, old bus stand, Saibaba గుడి, డిగ్రీ కాలేజ్ మీదుగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు ముందుండాలి కదా, వెనకాల ఉంటే ఎలాగా?
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.